நாட்டிலும் பெண்களாட வேலாதி மாணிக்கரோ சுப்பிரமணிய சுவாமிக்கரோ ஹரஹர முருகையா
ஹர ஹர மார்த்தாடா குமார காவடியா காவடியா
வேலே அரசமரா
குமார காவடியா.
ஹரஹரா திருச்செந்தூரே முருகா காவடிய காவடிய வேலே விருதி வரும் குமர சண்மதிக்கு
ஹரோஹரா ஹர ஹர முருகையா என்ற சப்தம் என்ற சப்தம் மனிதனமே குமாரா நான் வருவா.
வேலே அரசமரா ஹரஹரா அறியாத முருகா பிராயமையா பிராயமையா வேல் ஆடி வரும் குமரா சண்மதிக்கு
ஹரோஹரா ஹர ஹர தல்லாமா குமாரா காவடியா காவடியா மணிபூர குமாரா ஏறிவா.
அரோஹரா ஹரஹரா காலாய முருகா ஏல செய்ய ஏல செய்ய வேல் வேல் காலவயல் குமரா கூத்தாட
ஹரோஹரா ஹர ஹர முருகையா என்ற சப்தம் என்ற சப்தம்
வேல் வேல் அரசமரா
குமாரா நான் வருவேன்.
ஹரஹரா ஆணருமை குமரா பெண்ணருமை பெண்ணருமை வேல் வேல் அரவருமே குமரா உன்னருமை
ஹர முருகையா என்ற சப்தம் என்ற சப்தம் மனிதனான குமாரா நான் வருவேன்.
வேல் வேல் அரசமரா ஹரஹரா பொம்மல்ல முருகா சப்தமது சப்தமது செங்கலுக்கு குமரா ஏற்கலியோ
ஹரோஹரா வேல் ஹர ஹர முருகையா என்ற சப்தம் என்ற சப்தம் மனிதனான குமாரா நான் வருவா.
வேல் வேல் அரசமரா ஹரஹரா முருகையா என்ற சத்தம் என்ற சத்தம் அதுவே குமரா நான்
ஹர ஹர முருகையா என்ற சப்தம் என்ற சப்தம் மனிதனான குமாரா நான் வருவா.
வேல் வேல் அரசமரா வாயாண்ட வேல் முருகா முருகா வண்ணமத்தா பாட்டுப்படவ வேலவா.
வாயாண்டா முருகா வாயாண்டா ஏல் முருகா முருகா பாட்டு பாடுவா.
வாயாண்டா ஓஹோ வாயாண்டா வாயாண்டா வேலவா வாயாண்டா வேல் முருகா முருகா வண்ணமத்தா பாட்டுப்படவ வேலவா.
முருகா முருகா பாட்டு பாடுவா.
அலக்கத்திலே கவாசிடா முருகா மதுரை மீனாட்சிடா வேலவா.
మురుగా
మురుగా శివన్ మరిగినవో
మనోలోన పుట్టినావు మనోలోన పెరిగినావా,
మనోలోనే పుట్టినావు మనోలోనే పెరిగినావు,
మనోలోన పుట్టినావు మనోలోన పెరిగినావా, పుట్టినావా పెరిగినావా.
మనోలోనే మనోలోనే ఆ మనకు నీ కోసలమయ్య షిరిడి సాయి బాబా, అహ షిరిడి సాయి బాబా.
మనోలోన పుట్టినావు మనోలోన పెరిగినావా, మనోలోన పుట్టినావు మనోలోన పెరిగినావా, మనుకుని పోచలామయ్య షిరిడి సాయి బాబా, మనుకుని పోచలామయ్య.
మా గురువు చెప్తాడు, స్నేహితులు నా ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అంటే ఉన్నప్పుడు ఫ్రెండ్షిప్ కాదండి. ఫ్రెండ్కి ఎవరు నా అనేవాడు నిలబడకపోతే అందరూ ఒక గోత్రం వాళ్ళు ఉంటారు. వాళ్ళ ఇంట్లో ఏదైనా మంచి చెడ్డ కార్యక్రమం జరిగి అందరూ బొట్టు పెట్టుకుంటారు, అందరూ కలుస్తారు. కానీ ఆ గోత్రం వాడికి ఏదన్నా తీరాని కష్టం వస్తే ఎవడు రాడండి. ఏంటి అట్లా గోత్రాలు చెప్పండి? పేరుకా కష్టాలు సుఖాలు సుఖంలో పంచుకోపోయినా కష్టంలో పంచుకునేవాడే అసలైన స్నేహితుడు. అట్లా మా పక్కలో ఉన్న ఎడమ పక్కలో ఉన్న ఆయన కుడి పక్క ఉండాలా, ఇట్లా వాళ్ళు ఎప్పుడూ ఎడమ పక్కలో ఉండకూడదు అనమాట. కుడి భుజం అనేదానికి కుడి పక్కలోనే ఉండాలి. అట్లా ఒక తండ్రి మారిగా, ప్రాణ స్నేహితుడి వారిగా, ఒక గురువు వారిగా అనేక రకాలుగా మంచి కళాకారుడు. ఆయన జీవితంలో ఎంత బతకాలనుకున్నాడో దానికైనా పదింతలు గొప్పగానే సహజీవనంలో కూడా నేను రెండు వందలు సంపాదిస్తే చాలు, ఒక మిద్ది కడితే చాలు అంటే రెండు మిద్దెలు, సైకిల్ ఉంటే చాలు బైకు, దో నేను ఏదైనా ఒక వస్తువు సంపాదించుకోవాలని ఇంట్లో అనుకుంటే దానికైనా రెండు వస్తువులు ఆయనకి ఆ ఆంజనేయ స్వామి ఇస్తానే ఉన్నాడండి. ఇప్పుడు కూడా ఆయన చేసే పని మేము చేయలేం. ఆయన కళ్ళ ముందర పుట్టినాడు, ఆ శక్తిని కూడా ఇచ్చినాడు. ఆయనకి ఇంకా నేను ఆశీర్వాదం ఇచ్చేంత కాకపోయినా ఈ భజన బృందంలో నాకు ఆ పరమేశ్వరుడు ఇచ్చిన వరంతో ఆయనకి దీర్ఘాయుష్భావం ఇవ్వాలని చెప్పేసి, ఇంకా అనంత కోటి జ్ఞానం ఇవ్వాలని చెప్పేసి, ఆరోగ్యం ఇవ్వాలని చెప్పేసి, వాళ్ళ కుటుంబంలో కూడా అందరూ సుఖశాంతులతో కష్ట సుఖాలు వస్తూ ఉంటాయి. అన్నిటికి కూడా భక్తి అంటే మనోధైర్యమే. భక్తి లేనివాడే ఉరిపోసుకునేది, బావిలో దూకేసేది, ఇంకొక చోట ఇంకొక చోట చేసేది. ఉన్నప్పుడు ఏమైతే కానీ ఏం భూమి మీద ఉండబోతామా, ఇక్కడే ఉండబోతామా, పోయేదే కదా. కానీ ఏదో చెప్పుకుంటా ఉంటారు మంచి చెడ్డ, మనం ఇంత చేసి ఒకరిద్దరు చెడ్డ కూడా చెప్పుకుంటారు.
బాణమ్మ రావాలా. అట్లా ప్రభాకర్ రెడ్డి గారు మా గ్రామస్తులు, ఆయన కూడా మా గ్రూపుకి ఎంతో ముందడుగులో అనేక రకాలుగా రాగ రీతిలో పాడే వాళ్ళు చాలా తగ్గిపోయినారండి. ఎందుకంటే పూర్వజన్మ సుకృత పుణ్యం ఉండాలంటారు, దాంతోపాటు నేర్చుకునే టైం కూడా లేకుండా ఆ రాగాల్లో రాణించే వాళ్ళు లేకుండా పోతున్నారు. ఏదో రామనామం పలుకుతాను, ఆ తప్పనిగా చాలు. భక్తి శ్రద్ధలతో రాగాల్లో పాటు కూడా కర్మే, అది కూడా చెప్తాను. భక్తి లేని కూడు ఎంతున్నా కూడా ఏంది, భక్తితో కూడింది పట్టిడైనా చాలు అని పది రకాలు పెట్టినా ప్రేమగా పెట్టలేని వాళ్ళ దగ్గరికి మన భోజనాలు ప్రసాదాలు ఇస్తుంది. చీతలు కొట్టి చీతలు కొట్టి పెడుతుంది అనుకో, ఎన్ని రకాల పదాలు ఇరవై పెడితే ఏమి ప్రేమగా పెట్టాలి. అట్లా ఆయనకు ఒక సన్మానం. అమ్మ పెద్ద ముత్తైదమ్మ, నేను బడికి బడికి రావాలా? పుంగనూరు వాస్తువులండి. మా అమ్మ వయసు ఆమె కూడా మూడు గంటల సేపు నిజంగా ఇక్కడ నిలబడి ముందో వెనకో పాడుతూ ఉంటుంది. నేనంటే బిడ్డ వయసున్న ఒక గురువుగా భావించి అయ్యో స్వామి ఏమన్నా అంటాడేమో, స్వామి ముందర కూర్చుంటే ఆయన ఏమన్నా బాధపడతాడేమో పాడకుండా అని భయం, ఆ భయం ఉండాలండి. నేను చెప్తాను, ఆ భయం లేకుండా భజన బృందంలో ఉండకూడదు. ఎప్పుడైనా మీకు అంత మంచిది కాదు. ఒక చాలా మంది ఇక్కడ ఉండారు, ఒకరు ఇద్దరు, అందరూ కాదు. ఆ ఏంలో ఆయన ఏం చేస్తాలే, నా దగ్గర డబ్బు ఉంది కదా, నా దగ్గర కండబలం ఉన్నది కదా, నేను పెద్ద కులం కదా, నీ కులము నీ డబ్బు నీ అహంకారం ఏమీ పనికిరాదు. ఎవరినో ఒకరిని, ఏ ఆంజనేయ స్వామి రాడండి, ఏ రాముడు రాడు, మనిషి రూపంలోనే వస్తాడు. ఒక భయం అనేది ఉండాలి మనిషికి. అట్లా నేనంటే కూడా ఎంతో ప్రేమగా నన్ను బిడ్డి మారిగా గురువు మారిగా అనేక రకాలుగా చూస్తా ఉన్నామండి. వీరమ్మ గారికి ఒక సన్మానం. ఇంకా మాకందరికీ నాకు కూడా కలిపి ఈ గ్రూప్కి పెద్ద వయసు బాయిపల్లి తొడతల వాస్తువులు భాస్కర్ రెడ్డి గారు. ఎవరైనా నాకు ఏదైనా ఎక్కడైనా పువ్వో పొలమో ఇస్తారు కొంతమంది, ఇయ్యాల ఆయన గురుస్థానంలో ఉన్నాడు కదా అని. అప్పుడు ఆయన కూడా వచ్చిస్తారు నా దగ్గర, అబ్బా నీతో కూడా ఉంటాడు కదా, నా పేరు కదా ఇయ్యి అని చెప్పేసి. చూడండి ఎంత మంచి వాళ్ళతో ఉంటే వాళ్ళు ఇచ్చేది ఆ పండు కానీ ఫలం కానీ పుష్పం కానీ అది అంతా అందరికీ రాదండి, అది ఊరుకో ఒకరికే వస్తుంది. అది ఆయన కూడా నాకు ఇచ్చి పంపిస్తారండి భాస్కర్ రెడ్డి గారు. ఎక్కడన్నా లక్ష్మీ ఊరు. అట్లా మణమ్మ గారు ఈ చీటీల్లో మీకు అందరికీ తెలుసు, ఈరోజు ఇంత కార్యక్రమం చేస్తున్నామంటే వాళ్ళు సహకారం ఎంతో ఉన్నది. నిజంగా నేను ఐదు రోజులు సేవ చేస్తుంటే వాళ్ళు ఇంకా ఇరవై ఐదు రోజులు ముప్పై రోజులు సేవ చేస్తున్నారు మన్యమ్మ గారు. అట్లే పాపానాడపల్లి వాస్తవులు బానమ్మ గారు, వీళ్ళిద్దరు కూడా ఎల్లలేని సేవ చేస్తున్నారు. వాళ్ళకు నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, మా ఎప్పుడైనా ఈ మెట్లు దిగాలంటే ఈ శివరామకోటి భజన బృందం అనేది మనం అందరూ ఒక కంకణం అనుకోండి, ఒక తాళి అనుకోండి, ఏమన్నా అనుకోండి, దీన్ని ఎప్పుడైనా వద్దనుకునేప్పుడు మీరు చేస్తా ఉండే సేవలో ఈ భజన బృందంలో అయితే భజన ఒప్పుకోండి అని చెప్పేసి దిగేస్తే ఇబ్బంది లేదు. అంటే వాళ్ళు చెప్పుంటారు మూడు నాలుగు ఉన్నాయని. మీరు ఒక సంవత్సరం పాటు మీ దగ్గర ఉండే హ్యాండ్ చేసి మీరు ఎప్పుడైనా దిగచ్చు అని కూడా చెప్పేసినాను. ఏమంటే దాంట్లో నేను నేను లబ్ధి పొందాలి కాబట్టి నాకు ఎలాంటి ఇది ఉండదని బానమ్మ గారు. అట్లే లక్ష్మీ ఊరు కోలాట్ల బృందం చాలా బృందాలు ఉన్నాయి. అన్నీ కొన్ని కొన్ని ఎన్నోనే కారణాల వల్ల వాళ్ళు చెడ్డని కాదు, ఒక మెట్టు దిగి వాళ్ళకు మాకు సెట్ కాకుండా లక్ష్మీ ఊరు అనేది కొంచెం ముందు స్థానంలో నిలిచింది. ఆ లీడర్షిప్ అనేది చాలా కష్టమండి. అట్లా లీడర్గా ఉండే పుష్పమ్మ గారు ఉండదమ్మా. ఈ పక్క ఉండే మెట్లు చూస్తాను మిమ్మల్ని, ఏమన్నా ఇంకా సరిపోలే, దిగుతానారే దిగుతానారే దిగుతానారే. ఇంకా కొత్తగా వస్తా ఉంటే రాత్రి శ్రీరామ రామ రామేతి మంత్రం చెప్పిన వాళ్ళ లీడరు తుమ్మకుప్పం స్వాతమ్మ గారు ఇప్పుడు ఎట్లున్నారో ఆ ఖుషితోనే ఉండాల. ఒక లీడర్షిప్ అంటే అందరూ లీడర్లు, అందరూ గురువులు, అందరూ భజన చేపించేసేది, అందరూ సర్పంచులు, అందరూ ఎమ్మెల్యేలు, అందరూ ఎంపీలు, అందరూ ముఖ్యమంత్రులే. కొంతమందికి ఎందుకు మంచి పేరు వస్తుంది చెప్పండి? ఒక డ్రైవర్ కూడా పెట్టుకుంటాం మేము. అయ్యో నాకు ఈ డ్రైవరే ఉండాలని ఇంట్లో ఓనర్ భార్య ఏదైనా వంట చేస్తున్న డ్రైవర్కి ఏంటిది అంతే. ఒక తమ్ముడు మనకి డ్రైవర్గా చూడరు, అట్లా అభిమానిస్తారు. అదే ఒక డ్రైవర్ ఉంటాడు, పాసిపోయింది కూడా ఇయ్యదు, ఎందుకంటే వాడు అంతా తప్పుడు కోతలు, తప్పుడు ఆలోచనలు, వీడు ఎప్పుడు బండి దిగేస్తాడని ఉంటారు. అట్లా దేంట్లైనా ధర్మం అండి. ధర్మాన్ని వదిలితే ఈ రోజు కాకపోతే రేపు జారిపోతాం. ధర్మాన్ని పట్టుకుంటే ఈ రోజు కాకపోతే రేపు మెట్టెక్కుతాం, లేకుంటే ఆ మెట్లో ఉంటాం, పర్వాలేదు. అట్లా.
అందరూ వస్తారు. రాజకీయ నాయకుల మీటింగ్లో కూడా లాస్ట్లో ఒకరు వస్తారు. లాస్ట్లో ఒకరు వస్తే మనం అందరూ కలుసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఎవరో చెప్పండి, లాస్ట్లో ఆ మనిషి చాలా సేవా కార్యక్రమం కూడా చేస్తాడు కానీ అందుకే లాస్ట్లో చెప్తామని ఆ పేరు నేను చెప్పలేదు. తమ్ముని పిల్లి బుజ్జమ్మ గారు. నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, ఇక్కడ అక్షంతలు పడి ఉంటాయి, పూలు పడి ఉంటాయి, ఒక్కొక్కరు టీ తాగుతారు, అది వేసేస్తారు. ఎందుకంటే ఏదో వాళ్ళకి వాళ్ళ ఇంట్లో కూడా అట్లే ఉంటారు వాళ్ళు. సరే మా మనమన్నా ఎత్తుకోవాలని చెప్పేసి చెప్తే నేను స్నానం చేసుకొచ్చేపటికి ఇదంతా నీట్గా తోసి పెట్టేసింది. దాన్ని ఉండాల. ఇంకొక పిల్లోడు వెంకటేష్ అని అదే ఊరు బిడ్డ, అన్ని కోలాట్లో అతను సొత్తు మాదిరిగా ఎత్తి పెడతాడు ఎందుకంటే పిల్లోడు. ఇవన్నీ మనందరూ చూసుకుంటేనే అవుతుంది. బుజ్జమ్మ మాట్లాడమ్మా ఉన్నారా? బుజ్జమ్మ గురించి తెలుస్తా నాకైతే వేసుకో తీసి ఆడబెట్టుకోవాలి సన్మానం వేసుకో. ఇప్పుడు ఫస్ట్ ప్రభాకరన్ గారికి మనవంతండి. ఆయన ఏం పని చేసినాడు అంటే పాడేది మీకు అందరికీ తెలుసు. ఇంత సంస్థని నేను బెంగళూరులో ఇంకా ఉన్నివరా నాకే చెప్తే ఎన్నో ఉంటాయి మనకు. నలుగురు చేరినప్పుడు నాలుగు రకాలు రకరకాలు ఉంటాయి. వాటికన్నిటి కూడా అన్న మీరు కూడా చూసుకోవాలా అని చెప్తే వాళ్ళ వంతు వాళ్ళు ప్రయత్నం చేసినారు. ఎన్నోళ్ళు హలో హలో విన్నారు, ఎన్నోళ్ళకి దేవుడు తప్పించేశాడు అనమాట. అది వాళ్ళ ఇష్టం. మనం ఇప్పుడు అన్న కూడా సన్మానం జరిగింది. మీరు ఆయన పాడింది చూసే ఉంటారు. నిన్న ఒక చోట ఒక ఆమె కొండపిల్లో ఆయన వయసు ఆమె వచ్చి సెకండ్ ఇచ్చేసిపోతానని ఆయన ముఖం తె-, తెలదు. అమ్మ దూరంగా ఉండమ్మా తల్లి, కొంచెం ఎంత బాగా పాడినావునా, కోకిల ఎక్కడుండల్లా, నాకు అంత సంతోషం ఇదని వాళ్ళకేం పరిచయం లేదనమాట. అట్లా కళాకారుడి అన్న కూడా సన్మానం చేద్దాం. స్వామి మీరు ఒక పూల మాల వేస్తారు, పూల ఒకటి ఫోటో తీసుకో. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఏందే?
ఏదో ఒకటి
దాంట్లో ఉండేది షేక్
టవల్,
మర్చినాను.
పండు పండు రాకపోతే ఎత్తుకోవాలి. జై శ్రీరామ్.
గురువు కాలు మొక్కు. చిన్నప్పటి నుంచి మా ఆయన గురువు, ఫ్రెండు, అన్ని రకాలుగా.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఆ మాల ముందర బాగా.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
మా ఆయనకి తండ్రిలాగా, అన్నిటికీ తోడులాగా,
ఆరోగ్యం ఇవ్వాల మీకు పరమేశ్వరుడు. ఇంకా కొంచెం మనం ఇట్లా దైవ కార్యక్రమం చేద్దాం.
మాకు ఒక ఇంటికి కూడా పెద్ద దిక్కు అనుకుంటాను నేను.
సంతోషం. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఏమి మా వయసు లేకంతా భజనలో చాలా పెద్దదండి. ఆమెకి ఇచ్చిన డ్యూటీ ఆమె వీలైనంత వరకు ఆమె న్యాయం చేసింది. మనం ధర్మం మనం చేయాల. దాని తర్వాత పరమేశ్వరుడు స్వామి సన్నిధిలో ఎన్నో ఇక్కడ అన్నప్రసాదాలు ఇచ్చిన జాగా, కైంకర్యాలు జరిగిన చోట్ల వీళ్ళకి స్వామి ముందర నిజంగా సన్మానం చేసుకున్నట్టే పూర్వ జన్మ సుకృత పుణ్యం ఇది. అందరికీ వస్తుందా బెంగళూరులో చెప్పండి. సంతోషంగా ఏదో నాయకులు వస్తారు చేస్తారు, అది వేరే కథ. అది అట్లా అమ్మవారి దగ్గర మన అయ్యవారు స్వామి వాళ్ళ అమ్మ దగ్గర ఆమె కూడా పూలహారంతో ఒక సన్మానం ఉంది. అక్క అయ్యాక జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. పట్టుకోండి పట్టుకోండి. సంతోషంగా. ఇప్పుడు బుజ్జమ్మ నిజంగా ఎంత కష్టమైనా నష్టమైనా పోరాడుతూ ఉంటుందన్నమాట. మంది అన్నిట్లుగా చేయాలని ప్రతి ఒక్కరు కూడా దాంట్లో ముందుండే బుజ్జమ్మ. భద్రం చీర అన్న పిల్లకాయలు అన్నతో కూడా ఉండే వంగ బండి తీసుకొని బయట ఇప్పేసి సార్లా రాలేదు సౌండ్ ఏదైతే ఇప్పేసింది. హలో హలో ఏమ్మా? జై శ్రీరామ్, జై శ్రీరామ్. పట్టుకోండి. ఎన్ని ఉందా బుజ్జమ్మ, భజనలో ఉన్నామంటే ఓపిక, ఓపిక ముఖ్యం. ఎంత పెగిరినామో ఏమని కాదు, ఆ ఓపిక కూడా మీకు అందరికి ఇవ్వాలని ఆ పరమేశ్వర సీతమ్మ తల్లిని కోరుకుంటూ జై శ్రీరామ్. ఇప్పుడు లక్ష్మీ గారు, మైనమ్మ గారు, లక్ష్మీ గారు, పుష్పమ్మ గారు, ఇందులో తన కూతురు కోమలమ్మ కూడా సన్మానం ఉంది. ఆ పాప కూడా ఉన్నత చదువు డిగ్రీ చదువుతుంది. కానీ ఎంత చదివినా కూడా కళను వదులుకోకూడదు. చదువు అందరూ చదువుతున్నారు, ఇది అందరూ చేయలేరు కదా అన్నట్లుగా ఈ చిన్న వయసులో ఇంత స్వామి సన్నిధిలో అమ్మవారి దగ్గర సన్మానం నిజంగా సంతోషం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓం నమో వెంకటేశాయ. మా శివరామకోటి భజన బృందం మూడు వందల పైన భజనలు చేశాం. అందరూ వీడియోలన్నీ కూడా చూడాలా. ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు చూసి ఆ రామ నామానికి మీరందరూ కూడా ఆ పంచాక్షరి మంత్రం, తారక మంత్రానికి కృపకి పాత్రల వల్ల కలియుగంలో హరినామ సంకీర్తనే గొప్ప అని మన తిరుమల తెలియపరుస్తున్నారు. ఓం నమో వెంకటేశాయ. జై శ్రీరామ్.
అందరూ please like, share and subscribe.